వంటకాలు రుచిగా మారడానికి ఒక సీక్రెట్ పదార్థాన్ని వాడతారు. అదే టేస్టింగ్ సాల్ట్. మనం Ajinomoto అని కూడా పిలుస్తాం. దీన్ని ఎక్కువగా హోటల్స్లో, ఫాస్ట్ ఫుడ్ సెంటర్లలో వాడతారు. దీనివల్ల మనం తినే ఆహారానికి ఉమామి రుచి వస్తుంది. దీన్ని వాడటం వల్ల ప్రయోజనాలతో పాటు నష్టాలు కూడా ఉన్నాయి. మొదట ప్రయోజనాలేంటో చూద్దాం. టేస్టింగ్ సాల్ట్ వాడటం వల్ల వంటకాలకి కొత్త రుచి వస్తుంది. దీనిలో సోడియం తక్కువగా ఉండటం వల్ల ఉప్పు వాడకాన్ని తగ్గించవచ్చు. టేస్టింగ్ సాల్ట్ వాడటం వల్ల ఆహారం రుచి లేని వృద్ధులు, రోగులు కూడా తినడానికి ఆసక్తి చూపుతారు. ఇక దీనివల్ల కలిగే నష్టాలేంటో చూద్దాం. టేస్టింగ్ సాల్ట్ కలిపిన ఆహారాన్ని ఎక్కువగా తింటే తలనొప్పి, అలసట వస్తుంది. దాంతోపాటు రక్తపోటు కూడా పెరిగే అవకాశం ఉంది. కొందరికి ఛాతీలో బరువు అనిపించడం, తిమ్మిర్లు, చెమటలు రావడం వంటివి జరగచ్చు. పిల్లల్లో మెదడు అభివృద్ధి మీద ప్రతికూల ప్రభావం చూపించే అవకాశం ఉంది. టేస్టింగ్ సాల్ట్ని దీర్ఘకాలంగా అధిక మోతాదులో తీసుకుంటే లివర్, కిడ్నీ పనితీరుపై ప్రభావం చూపెడుతుంది. కాబట్టి టేస్టింగ్ సాల్ట్ వాడటం తప్పు కాదు, కానీ తక్కువ మోతాదులో వాడితేనే ప్రయోజనం పొందవచ్చు. సాధ్యమైనంత వరకు వంటలో అల్లం, వెల్లుల్లి, కరివేపాకు వంటి సహజమైన రుచులు వాడితే ఆరోగ్యానికి మంచిది. మీ వంటకాల్లో టేస్టింగ్ సాల్ట్ని వాడతారో లేదో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.